మట్టిలోంచి మహావృక్షం. మొదట నిశ్శబ్దమైన లోయలో వందలాది గింజలు మట్టిలో పడిపోయాయి. కాని వాటన్నింటి మధ్య ఒక చిన్న బలహీనమైన గింజ ఒంటరిగా పడి ఉంది. అది చిన్నదే, కాని ఒక పెద్ద కల మాత్రం తన హృదయంలో పెట్టుకుంది. వర్షం మొదలైంది. నీరు మట్టిని ముంచెట్టింది. చాలా గింజలు కొట్టుకుపోయాయి. కాని ఈ చిన్న గింజ మాత్రం మట్టిలో ఇంకా లోతుకు వెళ్ళింది. ఇది నా అంతం కాదు, ఇది నా ఆరంభం అని అది మెల్లగా చెప్పుకుంది. ఒక రాత్రి బలమైన గాలి తుఫాను వచ్చింది. చిన్న మొలక వంగింది, వణికింది, విరిగిపోదేమో అనిపించింది. అయినా అది ధైర్యంగా చెప్పింది, నేను వంగవచ్చు, కాని విరగను. ఏళ్లు గగుస్తాయి, ఎండ మరింత పెరుగుతుంది, మొలక ఆకులు ఎండిపోతాయి, జీవం అంతమవుతుందనే భయం. కాని అది తన కలను గుర్తుచేసుకుంది. నేను ఆగిపోతే నాతో ప్రారంభమైన జీవితం ఇక్కడే ముగుస్తుంది. కాని ఇంక కొంచెం శ్రమిస్తే నా వల్ల ఎన్నో కొత్త జీవితాలు పుడతాయి అని అనుకుని వేర్లు ఇంకా లోతుగా పంపింది. నీరు దొరికింది. జీవం తిరిగి వచ్చింది. ఏళ్లు గడుస్తాయి, ఋతువులు మారాయి. మట్టిలో పడి ఉన్న ఆ చిన్న గింజ ఇప్పటికే ఒక మహావృక్షమయ్యింది. దాని నీడలో జంతువులు సేదతీరాయి, పక్షులు గూళ్ళు కట్టాయి, ప్రజలు విశ్రాంతి తీసుకున్నారు. అది కేవలం చెట్టు కాదు, ఒక ప్రాణానికి మరొక ప్రాణం ఇచ్చే శక్తి. ఒక రాత్రి చంద్రకాంతిలో చెట్టు గాలికి చెప్పింది, నా జీవితం నేనితో ముగియకూడదు, నా బలాన్ని ఇంకా మరెంతో మంది తీసుకోవాలి అని. తర్వాతి సీజన్లో దాని గింజలు వందల సంఖ్యలో బయలుదేరాయి. కొన్ని గాలితో, కొన్ని వానతో, కొన్ని పక్షుల ద్వారా. అలా కొత్త మొలకలు, కొత్త చెట్లు, ఒక కొత్త అడవి పుట్టింది. మొత్తం సందేశం: మనుషులు కూడా ఈ గింజలలాగే ఎన్ని కష్టాలు వచ్చినా, పడిపోయినా మళ్లీ లేచేవారు మాత్రమే మహావృక్షాల్లా ఎదుగుటారు. నీ ఎదుగుదల ఒక్క నీకే కాదు, నీతో పాటు మరెందరికో మార్గం చూపుతుంది. పెద్దవాడిగా ఎదగటం గొప్పది, కాని నీవల్ల ఇంకెన్నో జీవితాలు ఎదగటం అదే నిజమైన మహత్తు. ఈ అందమైన కథ మీకు నచ్చితే తప్పకుండా Like, Share చేయండి. ఇలాంటివే మరిన్ని ప్రేరణాత్మక మరియు నైతిక కథలు వినాలంటే మా యూట్యూబ్ ఛానల్ను Subscribe చేయటం మర్చిపోవద్దు.